మన బాడీలో ఇమ్యూనిటీ పెరగడానికి అమ్మమ్మ చెప్పిన ఒక చిట్కా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిజంగా పాలలో హల్దీ కలిపితే అది ప్రకృతి ఇచ్చిన మెడిసిన్ లాగా మారుతుంది. పసుపులో ఉన్న కుర్కుమిన్ మన శరీరంలో ఇన్ఫెక్షన్లతో పోరాడి గాయాలు, సర్జరీల తర్వాత హీలింగ్ ప్రాసెస్ను వేగవంతం చేస్తుంది. రోజు ఒక గ్లాస్ హల్దీ మిల్క్ తాగితే ఇమ్యూనిటీ పెరుగుతుంది, చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ఎంతైనా అమ్మమ్మ చెప్పిన చిట్కా కదా, కానీ ప్రతి జనరేషన్కి హెల్త్ ప్రొటెక్షన్గా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. వీలైతే రోజు రాత్రి ఒక గ్లాస్ హల్దీ మిల్క్ తాగండి, మార్పును మీరే గమనించవచ్చు. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం VENU Guru లైఫ్ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.
Katyayani భోంచేసావా?
నీ యవ్వ.